శుభాకాంక్షలు అండ్ మరియు నాతో పాటు మరియు వార్డు సభ్యులకు వీరందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను నూతనంగా ఎన్నిక కాబడ్డ పాలకవర్గం కాబట్టి మా పాలక వర్గాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన గ్రామ ప్రజలకు మరియు మిత్రులకు అందరికీ కూడా స్పెషల్లీ థ్యాంక్ ఇస్తున్నాను ఎందుకంటే கொடுத்தபாடி ஏற்படுது கொடுத்த சமஸ்யூட்டி பாத்த சமஸ்யூட்டி அன்னீ கல கப்பணி கொடுத்த பாத்தான் கலப்புக்கி மே முன் மன பஞ்சாய் மனமா சேகாரம் மரியாதை டெய்லி கஷ்டப்படும் கஷ்டப்படி నమస్తే అందరికి ముందుగా సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు సభ్యుల ప్రమాణ స్వీకర ప్రమాణ స్వీకారం చేసినటువంటి మహా సహోదరులు వార్డు సభ్యులందరికీ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ హీత మేడం గారికి అలాగే సెక్రటరీ మేడం సుమలత గారికి మన గ్రామ పంచాయతీ సిబ్బంది కరబర్ కరబర్ గారికి గగదర్శన గారికి మిగతా సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ అలాగే మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మిత్రులు శ్రేభిలాషులు అన్నలు అందరికీ మాజీలు మాకు సలహాలు ఇవ్వడానికి వచ్చినటువంటి పెద్దలు మీ అందరికీ మనస్ఫూర్తిగా వందనలు తెలియజేసుకుంటున్నారు వాస్తవానికి సర్పంచ్ పదవి అనేది అల్లాటప్ప పదవి కాదు దాన్ని వేటి చూస్తే అర్థమవుతుంది దాన్ని గెలవడానికి చేసే ప్రయత్నంలో అర్థమవుతుంది అది నా సంకల్పం ఇప్పటికి కాదు ఆ సంకల్పం చాలా రోజుల నుంచి కలగా ఉండిపోయింది అది మీ అందరి సమక్షంలో మీ అందరి సహ సహకారంతో నిజమైంది ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనం చూసుకుంటూ ఇకపోతే ఈ సర్పంచ్ పదవి అందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే నేను క్యాన్వెసింగ్ చేస్తున్న సమయంలో రకరకాల సమస్యలు చెప్పారు దాదాపు పాలక వర్గం సర్పంచ్ లేకుండా రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయి ఉంటుంది అభివృద్ధి పని అనేది కుంటుబడి పడిపోయింది ఆ అభివృద్ధి విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా చేయడానికి మా పాల మా వార్డు సభ్యులు మా ఉప సర్పంచ్ అంకేష్ భాస్కర్ సహకారంతో మిగతా అధికారుల చుట్టూ అది ఆడవో కావండి కానివ్వండి ఎంపీడీఓ కానివ్వండి ఎంఆర్ఓ కానివ్వండి ఎమ్మెల్యే కానివ్వండి ఎంపీ కానివ్వండి ఎక్కడికైనా దేనికైనా సిద్ధము మాతోని కాకున్నట్లయితే మీ అందరి సమక్షంలో నేను ఆ పనులు చేయడానికి ఆ పనులు ఏంటంటే ప్రధానమైన సమస్య బస్ సమస్య ఆరు నూరైనా మీ అందరి సమక్షం చెప్తున్నాము బస్సు ఖచ్చితంగా రావడానికి తీసుకురావడానికి నేను సంక్షిప్తు ఉన్నాను మీ అందరి సహకారంతో దాంతోపాటు రోడ్ విషయంలో కూడా చాలా చాలామంది ఆ రోడ్ విషయంలో కూడా ఇది కూడా ఖచ్చితంగా చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాం మా పాలవర్గ సభ్యులందరి సహకారంతో మీ అందరి సహకారంతో ఇకపోతే ఇంతకుముందే మా మిత్రులు పెద్దలు కూడా ఎప్పి ఉన్నారు బైపాస్ రోడ్ విషయంలో కూడా ఆ బైపాస్ రోడ్ విషయంలో కూడా అధికారుల చుట్టూ కానివ్వండి ఎమ్మెల్యే చుట్టూ కానివ్వండి లేని ఎంపీ చుట్టూ కానివ్వండి తిరిగి సాధించడానికి నా సహాయ శక్తుల గురించి చేస్తాను మీ అందరి సహకారంతో ఇకపోతే ఇంకా వేరే సమస్యలు ఉంటాయి ఎవరికి భయపడకుండా ఖచ్చితంగా చెప్పుకున్నా ఎవరికి భయపడకుండా నేను ఖచ్చితమైన పనితో చేస్తా నాదంటే ఒక ఐడెంటిటీతో చేస్తా మీరు సలహాలు ఇవ్వండి మీ సలహాలతో పనిచేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నా మా యొక్క ఆలోచనలు పైన మాపైన నమ్మకంతో మమ్మల్ని గెలిపించిన వారి సభ్యులు గారు నా మిత్రుడు వెంకేష్ భాస్కర్ ఉపసరపదం కానివ్వండి మా మీద నమ్మకంతో ఒక కొత్త ఐడెంటిటీ మమ్మల్ని గెలిపించారు ఆ గెలిపించిన ఆశయంతో ఆ నమ్మకంతో మీ నమ్మకాన్ని నిలబెట్టకునే విధంగా పనిచేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇంకా రకరకాల ఇంకా సంక్షేమ సంక్షేమ కార్యక్రమాల విషయానికి వస్తే చాలామంది పెన్షన్ అని చెప్పారు కొందరు వృద్ధ అని చెప్పారు మన బిడ్డలు లప్పించాలని చెప్పారు కొందరు వితంత పెంచాలని చెప్పారు వికలాంగులు పెంచడం అని చెప్పారు ఇవి చేయడానికి కూడా నేను సిద్ధం నా షాపు బస్ స్టాండ్లో ఉంటుంది నా షాపు బస్ స్టాండ్లో ఉంటుంది నేను ఇక్కడ ఆకున్నా అక్కడ ఉంటా అక్కడ ఆకుండా ఎక్కడ ఉంటా ఏ అప్లికేషన్ అయినా ఎట్లాంటి ఫిర్యాదు అయినా నాకు సంశయం లేకుండా భయం లేకుండా చెప్పవచ్చు దాన్ని నెరవేర్చడానికి ఈ బాధ్యత తీసుకున్న అందుకే మనిషి పుట్టుక పుడితే ఒక ఐడెంటిటీ అని ఏర్పాటు చేసుకోవాలి ఒక విషయం స్పష్టంగా చెప్తా ఆ ఐడెంటిటీ కోసమే నేను ఈ పదవి చేపట్టాలనుకున్నా ప్రజలందరికీ సేవ చేయడానికి కోసమే నేను ఈ పదవిని అలంకరించడానికి సాధించడానికి కంకణం కట్టుకొని ఈ వేదిక ముందు ఉన్న మిత్రులారా బంధువులారా పెద్దలారా ఇకపోతే డ్రైనేజ్ వ్యవస్థ గురించి కూడా నాకు అక్కడ అక్కడక్కడ క్యాన్వసింగ్ వేస్తూ ఉంటే తగిలి నేను కూడా చూసిన చాలా బాధ అనిపించింది కొన్ని చోట్ల సీసీ రోడ్లు కూడా లేవు ఆ సీసీ రోడ్లు కానివ్వండి లేదంటే డ్రైనేజ్ వ్యవస్థ అవి కానివ్వండి ఇవన్నీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి నేను వాస్తవంగా జీపీలకు నేను వచ్చిన తర్వాత అంటే ప్రమాణ స్వీకారం కన్నా ముందు ఒక రెండు రోజుల ముందు వచ్చి ఉంటే చిన్నగా చిట్ చట్ల పది నిమిషాలు మేడంతోనే మన మిత్రులు జీపీ సిబ్బందితో మాట్లాడి ఉన్నాం సార్ ట్యాక్స్ విషయంలో చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్ అన్నారు నేను చెప్పవలసిన మీ ముందు ఏంటంటే ట్యాక్స్ పలానా వ్యక్తి దాసర్ రవి ట్యాక్స్ ఎందుకు కడతలేరు సార్ కడతలేడు అంటున్నాను కట్టడ కట్టపోవడం గల కారణం ఏది ఆయన సంతోషంగా గ్రామ పంచాయతీకి వచ్చి డబ్బులు కట్టలే ఎట్లా కట్టాలా ఎట్లా కట్టాలంటే ఆయన కావలసిన వరలు సమకూర్చాలా అదేంటి ఆయన ఇంటి ముందు దీపం వెలుగు వెలగాల రోడ్డు ముందు రోడ్ ఉండాలా డ్రైనేజ్ వ్యవస్థ ఉండాలా అవసరమైతే టాయిలెట్ ఉండాలి ఇవన్నీ సమకూర్చినప్పుడు ఆయన ఆటోమేటిక్గా తీసుకొచ్చి డబ్బులు కట్టేస్తారు ఇవి ఎందుకు సమకూర్చలేము మనం సో ఈ విషయంలో మాత్రం మేము అందరికీ ప్రతి ఒక్క కొన్ని చోట్ల నువ్వు ఈ బీసీ కాలంలోకి వెళ్తూ ఉంటే ఒక అమ్మాయి ఉంది లాస్ట్ నేను ఆ లిల్లు కూడా తెలియను క్యాన్వెసింగ్ చేస్తే తెలిసింది ఐ ఇంకా బొంగోళ మా బాబుల అక్కనో ఏదో సంథింగ్ అవుతుంది అట్లాంటి కూడా మేము ఒకతే ఉన్నదని కాకుండా ఆమెకు కావలసిన వనరు కావలసిన వనరు ఏంటి ఆ రోడ్డు విషయంలో కానివ్వండి వాటర్ విషయంలో కానివ్వండి వీధి బిల్ల విషయంలో కానివ్వండి కానివ్వండి లేదంటే డ్రైనేజ్ మన టాయిలెట్ విషయంలో కానీ ఇవన్నీ ఇట్లాంటి వ్యక్తులకు ఒక్కరిగా ఉన్న లేదంటే దూరంగా ఉన్న వ్యక్తులకు కూడా అంటే వీధికి అంటే అందరికీ గుంపు గుంపుగా కాకుండా దూరంగా ఉన్న వ్యక్తులకు కూడా ఇట్లాంటి వనరులు సమకూర్చడానికి మా పాలక వర్గం వాట్సాప్లు అందరి సహకారంతో చేయడానికి సంసిద్ధంగా ఉందని మీ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఊహిస్తున్నాను థ్యాంక్ యూ నేను చెప్పే విషయం ఏంటంటే నేను క్యాన్సింగ్ చేస్తున్న సమయంలో రకరకాల సమస్యలు చెప్పారు దాదాపు పాలక వర్గం లేకుండా రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయి ఉంటుంది అభివృద్ధి పని అనేది కుంటుబడి పడిపోయింది ఆ అభివృద్ధి విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా చేయడానికి మా పాల మా వార్డు సభ్యులు మా ఉప సర్పంచ్ అంకేష్ భాస్కర్ సహకారంతో మిగతా అధికారుల చుట్టూ అది ఆర్డీఓ కావండి కానివ్వండి ఎంపీడీఓ కానివ్వండి ఎంఆర్ఓ కానివ్వండి ఎమ్మెల్యే కానివ్వండి ఎంపీ కానివ్వండి ఎక్కడికైనా దేనికైనా సిద్ధము మాతోని కాకున్నట్లయితే మీ అందరి సమక్షంలో నేను ఆ పనులు చేయడానికి ఆ పనులు ఏంటంటే ప్రధానమైన సమస్య బస్ సమస్య ఆరు నూరైనా మీ అందరి సమక్షం చెప్తున్నాం బస్సు ఖచ్చితంగా రావడానికి